Leadership of Prime Minister Narendra Modi garu and constituted committee Doctor Kasturi Rangan cleared the N E P twenty twenty policy, sir. Most of the states they are following policy. పాత పాలసీ కొత్త పాలసీ సార్. అంతకుముందు టెన్ ప్లస్ టూ సిస్టమ్ ఉండే, ఇప్పుడు దాన్ని న్యూ పాలసీలో five plus three plus three plus four అని పెట్టారు. అంటూ class two, class five, class eight and class twelve, four methods లో చేశారు సార్. అంటే అదొకటి. తర్వాత ఇప్పుడు ఈ కొత్త పాలసీలు సార్, ఈ strongly focus on early childhood, తర్వాత ఎడ్యుకేషన్ చేయాలని త్రీ ఇయర్స్ నుంచే ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయాలని సార్. అయితే ఈ పాలసీలో అంతకుముందు ఓన్లీ బుక్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఉండే సార్, బుక్ లో క్వశ్చన్ ఆన్సర్ వస్తుండే. ఇప్పుడు అట్లా కాకుండా ప్రాక్టికల్ గా ఏ స్టూడెంట్ అయినా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటేనే అతను ఎగ్జామ్ రాయగలడు. తర్వాత ఏదన్నా బై మిస్టేక్ లేక ఎగ్జామ్ మిస్ అయిపోతే అతను మళ్ళీ అతనికి ఎగ్జామ్ ఛాన్స్ లేదు. కాబట్టి ఇప్పుడు ఎగ్జామ్ సెమిస్టర్ సిస్టమ్ కూడా తెచ్చారు సార్. కాబట్టి ఈ కొత్త పాలసీలో ఒకటి knowledge, practical knowledge, skill education, తర్వాత ఒకసారి స్కూల్ నుంచి ట్వెల్త్ కాగానే డిగ్రీ కాలేజ్కి వెళ్ళిపోవచ్చు సార్. డిగ్రీకి వెళ్ళిపోయిన తర్వాత డిగ్రీలో కూడా లాట్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంటిన్యూ చేసి డిస్కంటిన్యూ చేస్తే సర్టిఫికేట్ ఇస్తారు. టూ ఇయర్ కంప్లీట్ చేస్తే డిగ్రీ, ఫోర్త్ ఇయర్స్ అయితే ఫుల్ గా విత్ ఫెలోషిప్ తో సర్టిఫికేట్ ఇస్తారు సార్. అయితే ఈ కొత్త పాలసీ చాలా స్టడీ చేసి ఇంప్లిమెంట్ చేశారు సార్. అయితే ఇప్పుడు కొత్త policy as it is adapt చేసిన ఓకే సార్, లేకుంటే మనం లోకల్ గా ఇప్పుడు కేశవరావు సార్ కమిటీ వేశారు, కమిటీ ఆధ్వర్యంలో మాడిఫికేషన్ చేసి మన తెలంగాణ పాలసీ అని తీసుకొచ్చిన పర్లేదు సార్. బట్ పాలసీ తీసుకొస్తే టీచర్స్ కు ట్రైనింగ్ కానీ లేకుంటే చాలా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అవుతుంది సార్. ఇప్పుడు మన దగ్గర ఇంతకుముందు మామూలుగా పాస్ అయ్యి బయటకు వస్తే, ఇప్పుడు ఇంజనీరింగ్ పాస్ అయ్యి బయటకు వస్తే కూడా జాబ్ దొరకదు సార్. అయితే ఈ కొత్త పాలసీలో వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకొని ఫస్ట్ ఇయర్ లో ఇంజనీరింగ్ వాళ్ళకి ఇష్టం లేకుంటే సెకండ్ ఇయర్ లో కూడా బ్రాంచెస్ చేంజ్ చేసుకోవచ్చు సార్. వాళ్ళకి ఏ సబ్జెక్టులు ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ ప్రకారం వాళ్ళు వెళ్ళొచ్చు సార్. అంటే నేను మెయిన్గా అడిగేది ఏంటంటే సార్, ఇప్పుడు పాలసీ ఎప్పటి వరకు ఇంప్లిమెంట్ చేస్తారు, తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి సార్. ఇప్పుడు కొత్త పాలసీ వరల్డ్ లో అన్ని కంట్రీస్ లో స్టడీ చేసి తీసుకొచ్చిన పాలసీ సార్. అది ఇంప్లిమెంట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ లో ఎయిటీన్ యూనివర్సిటీస్, ఫారెన్ యూనివర్సిటీస్ ఇండియాకి వస్తున్నాయి సార్. బెంగళూరులో, ఢిల్లీలో, తర్వాత డిఫరెంట్ ప్లేసెస్ లో. మన దగ్గర కూడా పాలసీ క్లియర్ అయితే మంచి యూనివర్సిటీస్, ఫారెన్ యూనివర్సిటీస్ ఇక్కడికి వచ్చి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది సార్. హైదరాబాద్ లో మన ఇప్పుడు ఐఎస్బి కానీ బిట్స్ లేకుంటే ఐఐటి వచ్చిన తర్వాత మన ఒక ఎడ్యుకేషన్ హబ్ గా ఉంది సార్. హైదరాబాద్ ను ఒక గ్లోబల్ ర్యాంకింగ్ లో చేసేటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎడ్యుకేషన్, మన ఫార్మా, మన IT sector ఇవన్నీ చూసి ఓవరాల్ గా మనది one of the good big సిటీగా, మంచి సిటీగా ప్రైజ్ ఇచ్చారు సార్. ఆ విధంగా ఎడ్యుకేషన్ పాలసీలో మంచి పాలసీ, మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలి సార్. దానికి ఇప్పుడు ఈ ఫీ రెగ్యులేషన్ కమిషన్ కూడా అపాయింట్ చేస్తా ఉన్నారు సార్. దానికి ఆల్ ఓవర్ ఇండియాలో minimum ten percent every year school వాళ్ళు పెంచుకోవచ్చు అని వెసులుబాటు ఇచ్చారు సార్. ఇప్పుడు మన దగ్గర ఎయిట్ పర్సెంట్ అన్నారు. ఎయిట్ పర్సెంట్ పర్ ఇయర్ పోయి అది బై మిస్టేక్ న్యూమెరికల్ ఎయిట్ తెలియదు సార్. ఎవ్రీ టూ ఇయర్ కనిపెట్టారు సార్. అంటే ఫోర్ పర్సెంట్ అవుతుంది. Four percent teacher salary twelve percent పెరుగుతుంది ఎవ్రీ ఇయర్. కాబట్టి అది కూడా మాడిఫై చేయాలి సార్. అయితే స్పెసిఫిక్ క్వశ్చన్ ఏంటంటే సార్, ఈ పాలసీ తెస్తురా తేవట్లేదా, తెస్తే ఎప్పటి వరకు చేస్తారు, ఎప్పటి నుంచి ఎఫెక్టివ్ ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్.